రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి మన సత్తా చాటాలి అని మాజీ ఎఫ్ డీ సీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి అన్నారు. మంగళవారం గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బిఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేసిన గజ్వేల్ నియోజకవర్గం బిఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్, ఎఫ్డీసీ మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం బిఆర్ఎస్ పార్టీ శ్రేణులు కృషి చేయాలని, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలో తెలంగాణ శరవేగంగా అభివృద్ధి చెందిందని, కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన రెండు సంవత్సరాలలో తెలంగాణ వెనుకబడిపోయిందని, ప్రజలు బిఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారని, అది ఓటు రూపంలో మలిచే విధంగా ప్రతి బిఆర్ఎస్ పార్టీ సైనికులు కృషి చేయాలని అన్నారు.
కౌలు రైతుకు డబ్బులు ఇస్తా అన్నాడు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తా అన్నాడు, రైతు బంధిస్తా అన్నాడు, రైతు భరోసా ఇస్తా అన్నాడు, బోనస్ ఇస్తా అన్నాడు, అదేవిధంగా మహిళలకి స్కూటీ ఇస్తా అన్నాడు, నాలుగు వేల పెన్షన్ అని చెప్పిండు, రెండు వేల ఐదు వందల మహిళలకు అని చెప్పిండు. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేసి ఇలా ఎలక్షన్లో పెట్టుకొని చీరలు పంచి ఓట్లు వేసుకుందామని వస్తున్నాడు. మరి ప్రజలు కూడా ఆలోచించాలి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కేసీఆర్ గారి ప్రభుత్వానికి తేడా ఏంటిది? కేసీఆర్ గారు ఉన్నప్పుడు మన ప్రాంతంలో తీసుకున్న రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న కాళేశ్వరం నిర్మాణం చేసిండు, ఓ మిషన్ భగీరథ తెచ్చిండు, మిషన్ కాకతీయ తెచ్చిండు, పన్నెండు వేలు పదమూడు వేల గ్రామాలలో ప్రతి గ్రామానికి ఒక ట్రాక్టర్ ఇచ్చిండు, గ్రేవ్ యార్డ్ నిర్మాణం చేసిండు, ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చిండు, ప్రతి పల్లెలో ప్రకృతి వనం తీసుకొచ్చిండు, ప్రతి పల్లెలో నర్సరీ ఏర్పాటు చేసిండు, చాలా మున్సిపాలిటీలు ఏర్పాటు చేసిండు, కలెక్టరేట్లు నిర్మాణం చేసిండు, కమిషనరేట్లు బిల్డింగ్లు ఎస్పీ బిల్డింగ్లు నిర్మాణం చేసిండు, ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నిర్మాణం చేసిండు, ప్రతి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డులు నిర్మాణం చేసిండు. మన ప్రాంతంలో తీసుకుంటే హార్టికల్చర్ యూనివర్సిటీ కట్టుకున్నాం, ఫారెస్ట్ యూనివర్సిటీ కట్టుకున్నాం, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, రంగనాయక సాగర్ నిర్మాణం చేసుకున్నాం. ఈ గవర్నమెంట్ వచ్చినాక రెండు రూపాయలు పనిచేసిందా, ఒక పైసా పనిచేసిందా, ఒక ఇటుక పెట్టిందా? రెండేళ్ల రేవంత్ రెడ్డి గారు చేసింది ఏంటి? దాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను అక్కా చెల్లెల్ని కోరుతున్నా, రైతుల్ని కోరుతున్నా, కూలీ రైతుల్ని కోరుతున్నా, ప్రతి వ్యక్తి కూడా ఆలోచించమంటున్నా. ఓటు అనేది డబ్బులు కమ్ముకుంటే పోయేది కాదు. ఇది ప్రజాస్వామ్యం విలువల్ని కాపాడేది, ధర్మాన్ని కాపాడేది. ధర్మం ఎటువైపు ఉంది? కేసీఆర్ గారు ఏం చేసిండ్రు? ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? రైతుకు ఒక భరోసా ఇచ్చి రైతును రాజును చేసి రైతుకు వెన్నుదన్నుగా నిలబడేటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. ఇలా నై రైతు యొక్క నడ్డి విరుస్తున్నారు.
రైతు ఒక్కడే కాదు, రాష్ట్రం మొత్తం దివాలా కాంగ్రెస్ నాయకులు మేడలు మేడలు మిద్దెలు కట్టే పరిస్థితికి వచ్చింది. అవినీతి అంటే వేరులై పారుతుంది. ఇవన్నింటి మీద కూడా ప్రజలు ఆలోచించాలి. రేపటి గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెట్టుకున్నాడు. ఇప్పుడు జెడ్పీటీసీ, ఎంపీటీసీ కూడా ఎలక్షన్ పెట్టే ధైర్యం లేదానికి పార్టీ సింబల్ ఉంటే ఓడిపోతామన్న భయంతో పార్టీ సింబల్ లేనటువంటి సర్పంచ్ ఎలక్షన్ పెట్టుకున్నాడు. దీనిలో కూడా ఆ రిజర్వేషన్లు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అనుకూలంగా మార్చుకొని తీసుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఇష్టం వచ్చినట్టు రిజర్వేషన్లు ఏర్పాటు చేసిండ్రు. దీనిలో మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇన్ఛార్జ్ కావచ్చు, అందరు కుమ్మక్కైపోయి ఒక రోజు రెండు రోజుల ముందే కాంగ్రెస్ పార్టీ.